అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం యోగాంధ్ర పేరిట నెలరోజుల పాటు అధికారులు ప్రభుత్వ పనులు చేయకుండా కాలక్షేపం చేస్తూ ఆహార భద్రత గాలికి వదిలేశారని ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ రావు అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ నేడు అనారోగ్య భారత్ గా లక్షలాది మంది గుండె జబ్బులు, లివర్, కిడ్నీ వంటి వ్యాధులకు గురి అవుతున్నారని అన్నారు. వీటన్నిటికీ నేటి పాలకుల నిర్లక్ష్యమే కారణమని అన్నారు. దేశంలో కల్తీ నూనెలు, కల్తీ ఆహార పదార్థాలు ఎతెచ్చుగా అమ్మకాలు సాగిస్తున్న అధికారులు దాడులు ఎంత మాత్రం లేవని అన్నారు. శానిటేషన్, ఆహార తనిఖీ అధికారులను రాష్ట్ర ప్రభుత్వాలు కనీసం నియమించడం లేదని అన్నారు. ప్రధాన తాగునీటి కాలువలోకి మలమూత్ర విసర్జన ప్లాస్టిక్ పైపులను సైతం కొందరు ఏర్పాటు చేసిన వాటిని తొలగించే ప్రయత్నం గానీ పట్టించుకునే అధికారుల సైతం లేరని అన్నారు. తాగునీరు కలుషితం కారణంగా మలేరియా, టైఫాయిడ్, పచ్చకామెర్లు వ్యాధులకు అనేకమంది గురి అవుతున్నారు అన్నారు. తినే పళ్లను యాసిడ్లతో మగ్గించిన మాంసపదార్థాలు హోటల్లో అమ్ముతున్న, జంతు కళేబరాల నుంచి ఆయిల్ తీసి అమ్ముకుంటున్న, నిత్యం ప్రతి ఒక్కరికి అవసరమయ్యే పాలు కల్తీ అవుతున్న ప్రజా ఆరోగ్య విభాగం అధికారులు తనిఖీలు ఎక్కడ కనిపించడం లేదని, ఇప్పటికైనా ఉన్నత స్థాయి అధికారులు స్పందించాలని ఎమ్మెల్సీ సూర్యనారాయణరావు కోరారు. అలాగే విద్యార్థులు ఓబిసిటీకు దూరంగా వారు చదివే ప్రతి పాఠశాలలో ఒక గంట సేపు వ్యాయామం, క్రీడలు ఆడించాలని, ఆ దిశగా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.
లిటర్ల మలమూత్రాలతో నిండిపోయి ఇవాళ ప్రజలందరూ కూడా అనారోగ్యవంతులయ్యి నాశనం అయిపోతుంటే ఏమీ కూడా పట్టించుకోవట్లేదు. ఈవేళ కోనసీమలో సుమారు 3 కోట్ల మంది ప్రజలుంటే 2 కోట్ల మందో ఒక్క ఫుడ్ ఇన్స్పెక్టర్ తప్ప ఒక ఆర్గనైజేషన్ లేకుండా పోయింది. ఇవాళ విచ్చలవిడిగా రోడ్డు మీద మరి ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అని, ఆయిల్, ముఖ్యంగా ఆయిల్ని ఈవేళ పశువులు, చచ్చిపోయిన పశువుల నుంచి, కుళ్ళిపోయిన మాంసం నుంచి, కుళ్ళిపోయిన ఎముకల నుంచి కూడా తయారు చేసి తీసుకొచ్చి ఆహార పదార్థాలు కల్పిస్తుంటే అడిగిన నాథుడు లేడు. గవర్నమెంట్ బాధ్యత కదా ఇది అడగటానికి. అలాగే కాలువలో లిటర్లు, మరి లిటర్ల యొక్క గొట్టాలు డైరెక్ట్గా మరి కాలువలో పెట్టేసి దరిదాపు ధవళేశ్వరం దగ్గర నుంచి ఉప్పలగుప్తం వరకు, ఇలా బెండమూరులంక వరకు ప్రజలు, పేద ప్రజానికి, ముఖ్యంగా ఎస్సీ బీసీలు తాగేటటువంటి నీటిని కంటామినేట్ చేసేసి ఈవేళ ఏ విధమైన బాధ్యత పట్టకుండా మరి ఇరిగేషన్ వారు కానీ, రెవెన్యూ అధికారులు, ముఖ్యంగా ప్రతిదానికి రెవెన్యూ అధికారులు అన్నీ మా మీద నడుస్తాయని చెప్పడానికి మరి సిగ్గుపడవలసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈవేళ కాలువల్లో మానవ మలమూత్రాలు బదిలీ ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ కూడా కాలువలో పెట్టేసి ఈవేళ ప్రజలందరికీ కూడా టైఫాయిడ్ కానీ, కామెర్లు కానీ, మలేరియా కానీ, ఎకోలి కానీ, సాల్మొనేషన్ కానీ, అలాగే టాక్సోమేనియా అని ఇలాంటి అన్ని జబ్బులకి కూడా, లివర్ జబ్బులకి కారణమవుతున్నటువంటి, క్యాన్సర్ జబ్బులకి కారణమవుతున్నటువంటి, అలాగే హార్ట్ డిసీజెస్, బ్రెయిన్ ట్యూమర్స్ వస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచించడం మానేసి దాని మీద వార్ ఫుట్లో కనుక సేఫ్టీ ఆఫీసర్ని FSSAI అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంస్థ ఉన్నా కూడా ఒక్క ఉద్యోగస్తుడు కూడా ఉండడు. జిల్లా అంతా కలిపి ఒక ఉద్యోగస్తుడు ఉంటాడేమో, వాడికి ఏ పని చేయగలడు? అసలు వస్తాడా రాడా, అసలు ఉన్నాడా లేడా, ఈ విషయాలు ఏమీ కూడా మరి పాలకులకి ఎవరికి పట్టదు. ఊరికనే ఫోటోలకు పోజులు ఇవ్వటం, అలాగే యోగా అని చెప్పి రెండు యాంగిల్స్లో చేతులు కాళ్ళు ఊపడం తప్ప ఏమీ లేదు. మా డిమాండ్ ఏంటంటే, ప్రధానమైన డిమాండ్ అది ముఖ్యంగా స్కూల్స్లో చైనా మాదిరి రోజు ఒక పీరియడ్ కానీ రెండు పీరియడ్ కానీ డ్రిల్ పీరియడ్ పెట్టి వాళ్ళ చేత శారీరక శ్రమ చేయిస్తే తప్ప ఈవేళ మన భారతదేశం ఆరోగ్యం బాగుపడదు. ఈవేళ ఆరోగ్యం అంటే ఏంటి? దేశ సంపద అది. ఇవాళ ఎన్ని వందల కోట్ల రూపాయల ఆరోగ్యం మీద డాక్టర్లకి మందులకి ఖర్చు పెడుతున్నాం మనం. మనకి ప్రధానమైన ఎగ్జాంపుల్ మరి నైజీరియా కానీ ఆఫ్రికన్ కంట్రీస్ అన్నీ కూడా స్కూల్ పిల్లలు 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు ఇంటి దగ్గర నుంచి పరిగెట్టుకెళ్ళి స్కూల్లో చదువుకుని వెనక్కి తిరిగి వచ్చిన వాళ్ళే ఇలా ఈవేళ ఒలింపియన్స్ అయ్యారు. హ్యాలే కానీ, ఉసేన్ బోల్ట్ కానీ, అలాగే అనేక మంది ప్రపంచ స్థాయి క్రీడాకారులంతా కూడా ఇళ్ల దగ్గర నుంచి పరిగెట్టుకెళ్ళి స్కూల్కి 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు వెళ్ళిన వాళ్ళే వాళ్ళ దేశాలని కీర్తి ప్రతిష్టలు పెంచారు తప్ప ఇలా యోగాలను లేకపోతే ఈ ఫోటోలకు పోజులు ఇచ్చేవాళ్ళు భారతదేశానికి ఏమీ ఉపయోగపడరు. ఇది 100% ప్రజలను మోసగించడం మీ ద్వారా తెలియజేస్తాను. సరిపోతా? 5 నిమిషాలు.